Welcome to Mega9TV. AP CM Chandrababu, మంత్రి నారా లోకేష్ పై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వ్యవహారంలో eluru జిల్లా పోలవరంలోని వేలేరుపాడులో రౌడీ షీటర్ borugadda anil kumar విచారణ జరుగుతోంది. వేలేరుపాడు పిఎస్ లో పోలీసులు బోరుగడ్డను విచారిస్తున్నారు. borugadda anil kumar ను శుక్రవారం అర్ధరాత్రి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి వేలేరుపాడు స్టేషన్ కి తరలించారు. వేలేరుపాడు పోలీస్ స్టేషన్ లో అనిల్ కుమార్ పై 2 నెలల క్రితం టీడీపీకి చెందిన ఉద్దగిరి రాణి అనే మహిళ ఫిర్యాదు చేసింది. దీంతో అనిల్ కుమార్ ను జ్యుడిషియల్ కస్టడీకి తీసుకుని వేలేరుపాడు పోలీస్ స్టేషన్ లో ఉదయం నుంచి పోలీసులు విచారిస్తున్నారు.
గుంటూరు జిల్లాకు చెందిన borugadda anil kumar పై కేసులు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా borugadda anil kumar ను పోలీసులు అన్ని పోలీస్ స్టేషన్లకు తిప్పుతూ ఉన్నారు. ప్రధానంగా ప్రస్తుతం పోలవరం ముంపు మండలమైన వేలేరుపాడులోని పోలీస్ స్టేషన్కు నిన్న రాత్రి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి borugadda anil kumar ను పోలీసులు తరలించారు. స్థానికంగా ఉన్న టీడీపీ నేతలు గిరితో పాటు మరో మహిళ ఫిర్యాదు మేరకు పోలీసులు borugadda anil kumar పై కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఆయన ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. చంద్రబాబు అట్లాగే లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి ఆయన మీద కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పోలీసుల వేలేరుపాడు పోలీస్ స్టేషన్లోని అనిల్ ఉన్నారు. మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరిచే అవకాశాలు కనపడుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లోని బోరుగడ్డ అనిల్ మీద అన్ని కేసులు నమోదైన పరిస్థితి కనపడుతుంది. నిన్నటికి నిన్న కర్నూలు జిల్లాలోని అనుచిత వ్యాఖ్యలకు సంబంధించిన కేసులో భాగంగా కర్నూలు జిల్లాకు బోరుగడ్డను తరలించారు. అక్కడ 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ను కోర్టు విధించిన నేపథ్యంలోని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లోని బోరుగడ్డ అనిల్ ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు బోరుగడ్డను ఇతర జిల్లాలకు ఏదైతే ఉందో కేసులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి 13 జిల్లాల్లో నమోదవుతున్న నేపథ్యంలో అన్ని జిల్లాలకు బోరుగడ్డ అనిల్ను పోలీసులు తీసుకెళ్తున్న నేపథ్యంలో చాకచక్యంగా ఎటువంటి వీడియో ఫుటేజ్ కూడా బయటికి రాకుండా పోలీసులు రహస్యంగా బోరుగడ్డని అనిల్ను తరలిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలోని గుంటూరులోని అరండల్పేట పోలీస్ స్టేషన్లోని బోరుగడ్డకు పోలీసులు రాచమర్యాదలకు సంబంధించిన వీడియో కావచ్చు, అంతకంటే ముందు మంగళగిరి నుంచి రాజమండ్రికి సెంట్రల్ జైలుకి తరలించే భాగంగా బోరుగడ్డ అనిల్కి సంబంధించిన బిర్యానీ ఎపిసోడ్ కావచ్చు, రెస్టారెంట్కి సంబంధించిన బిర్యానీ ఎపిసోడ్ కావచ్చు, ఈ రెండు ఎపిసోడ్లో మాత్రం దాదాపు 15 మంది పోలీసులు సస్పెండ్ అయిన పరిస్థితి ఉంటుంది. శాఖాపరంగా కూడా విచారణ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో బోరుగడ్డ అనిల్కు పోలీసులే నేరుగా రాచమర్యాదలు చేస్తున్న నేపథ్యంలోని ప్రభుత్వంపై, దాంతోపాటు పోలీసులపై తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్న నేపథ్యంలోని పోలీసుల ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. బోరుగడ్డకు సంబంధించిన విషయంలోని పోలీసులు జాగ్రత్తగా వ్యవహరించారు. ఎవరైనా సరే బోరుగడ్డ అనిల్ కుమార్కు రాచమర్యాదలతో పాటు అనుకూలంగా సహకరిస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటామనేది మాత్రం పోలీసుల డీజీపీ స్థాయి నుంచి కూడా ఆదేశాలు వచ్చిన నేపథ్యంలోని స్థానికంగా ఉన్న పోలీసులు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి వివిధ ప్రాంతాలకు బోరుగడ్డను తరలించే క్రమంలో భాగంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడ బోరుగడ్డకు సంబంధించి అనుకూలంగా పోలీసులు వ్యవహరించకుండా అన్ని చర్యలు తీసుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి శుక్రవారం నిన్న రాత్రిని రాజమండ్రి సెంట్రల్ నుంచి అత్యంత రహస్యంగా కట్టుదిట్టమైన భద్రతతోని బోరుగడ్డ అనిల్ను పోలీసులు పోలవరం ముంపు గ్రామమైన velerupadu police station తరలించి ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. ఈ విచారణలో భాగంగా మరి కాసేపట్లోని స్థానికంగా కోర్టులో బోరుగడ్డ అనిల్ కుమార్ను పోలీసులు హాజరుపరుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు రహస్యంగా విచారణ కొనసాగుతుంది. పోలీస్ స్టేషన్ లో జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి బోరుగడ్డ ఉన్న సమయంలోని ఎటువంటి వీడియో ఫుటేజ్ కావచ్చు, దాంతోపాటు మొబైల్కి సంబంధించిన పిక్చర్స్ కావచ్చు, ఇమేజెస్ కూడా బయటకు రాకుండా అన్ని జాగ్రత్తలు మాత్రం పోలీసులు తీసుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. అంటే ఓవరాల్ చూసినట్టయితే బోరుగడ్డ అనిల్ నోటి దురుసు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని బోరుగడ్డ మీద కేసులు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు అన్ని జిల్లాల్లోని పోలీస్ స్టేషన్కి బోరుగడ్డను తరలిస్తున్నారు. అందులో భాగంగా వేలేరుపాడు పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం బోరుగడ్డకు సంబంధించిన విచారణ కొనసాగుతుంది. మరి కాసేపట్లోని కోర్టులో హాజరుపరిచి కోర్టు ఆదేశాలకు సంబంధించి పోలీసులు చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది.